దేవునికి మహిమ కలుగునగాక. ప్రియమైన సహోదరి సహోదరులారా, మీకు అందరికీ కూడా ప్రభు నామంలో వందనాలు తెలియజేస్తున్నాను. ఒక ముఖ్యమైన ప్రార్థనా విన్నపం దయచేసి గమనించండి. 2008వ సంవత్సరం ఆగస్టు 29వ తేదీన నేతివారిపాలెంలో దైవజనులు రెవరెండ్ డాక్టర్ జాషువా గుమ్మళ్ళయ్య గారి చేతుల మీదుగా పరిచర్యను ఇక్కడ ప్రారంభించడానికి దేవుడు నాకు సహాయం చేశారు. ఆ రోజు నుండి ఈ రోజు వరకు దేవుడు గొప్ప కార్యాలు చేస్తూ చిన్న మందిరంలో ప్రారంభించిన ఈ పరిచర్య అంతకంతకంతకు విస్తరించి ఈరోజు మీరు చూస్తున్నటువంటి మందిరం ఈ విధంగా తయారు చేసుకోవడానికి దేవుడు కృప చూపించాడు. ఆ తర్వాత 2015లో ఈ మందిరాన్ని ప్రారంభించడానికి దేవుడు సహాయం చేశాడు. 2022లో మరలా దీన్ని ముందుకు పెంచుకోవడానికి దేవుడు సహాయం చేశాడు. ఆ విధంగా అంచెలంచెలుగా దేవుడు ఈ మందిరాన్ని తన ప్రజలను నడిపిస్తూ మందిరాన్ని విస్తరించుకోవడానికి దేవుడు సహాయం చేస్తూ వచ్చారు. ఇదిగో ఉన్నటువంటి మందిరంలో దేవుని ఆరాధిస్తూ ఘనపరుస్తూ కొనియాడుతూ ఉండగా దేవుడు అనేక మందిని తీసుకొచ్చారు. ఇంకా ఈ మందిరాన్ని ఇంకా కొంచెం ముందుకు పెంచడానికి దేవుడు సహాయం చేశాడు. అయితే ప్రియులారా, ఉన్నటువంటి ఈ పని అంతా కూడా తిరిగి మరలా ప్రారంభించాలి. ప్రభు చిత్తమైతే క్రిస్మస్ నాటికి ఇది కంప్లీట్ చేయాలని ఆలోచన చేస్తూ ఉన్నాము. కరెంటు పైపులు వేయించడం, అలాగే లోపల బయట ప్లాస్టింగ్ చేయించడం, బండలు, కరెంటు వర్క్, పెయింటింగ్ వర్క్ ఇదంతా కూడా అవ్వడానికి ఇంచుమించుగా 3 లక్షల రూపాయలు అవుతుంది. దయచేసి అందరూ కూడా ప్రార్థన చేయండి. ప్రభు ద్వారాలు తెరిచేటట్టుగా, కృప చూపించేటట్టుగా, ఈ పని పెండింగ్ లేకుండా త్వర త్వరగా కంప్లీట్ అవ్వాలి. ఈ 3 లక్షల రూపాయలు దేవుడు అద్భుతం చేసేటట్టు పనివారి కొరకు అవసరతలన్నీ కూడా తీర్చబడినట్లుగా ప్రార్థన చేయాలని మనవి చేస్తున్నాను. దేవునికి మహిమ కలుగునగాక. దయచేసి అందరూ కూడా ప్రార్థన చేద్దాం మందిరం పని కొరకు. అలాగే మీరు వ్యక్తిగతంగా మీ అనుదిన ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోవాలని మనవి చేస్తూ ఉన్నాను. ప్రేమ కలిగిన తండ్రి, పరిశుద్ధుడు అయిన దేవానికి స్తోత్రం చెల్లిస్తున్నాం. ఏదో మందిరం పని కొరకు ప్రార్థిస్తున్నాం నాయనా, కంప్లీట్ అవ్వడానికి సహాయం చేయండి. కావాల్సినటువంటి అమౌంట్నైనా ఇంచుమించుగా 3 లక్షల రూపాయలు కావాలని మేస్త్రులు చెప్పారు. తండ్రి సహాయం చేయండి, కృప చూపించండి అయ్యా. మీకు వందనాలు చెల్లిస్తున్నానైనా. నీ మందిరం పనిలో ఎవ్వరు పాలివారుగా ఉన్నా నిశ్చయముగా వారిని దీవించండి, ఆశీర్వదించండి. ప్రార్థించిన, పని చేసిన, నాయనా ఖర్చు పెట్టిన దేవాని కృప చూపించి వారికి మెండైన ఆశీర్వాదాలు దయచేయండి. మందిరం నాయనా త్వరగా కంప్లీట్ అవ్వడానికి సహాయం చేయండి. మీ చిత్తం, మీ కృప, మీ ఆశీర్వాదం ప్రజల మీదకి దిగివచ్చును గాక. ప్రతి వ్యక్తి కూడా స్పందించినట్లు నీ కృప చూపించి అద్భుతం చేయమని ప్రార్థన చేస్తూ, ఎవరైతే ప్రార్థిస్తారో, ఎవరైతే గుప్పిళ్ళు విప్పుతారో, ఎవరైతే పని చేస్తారో వారందరినీ కూడా నిశ్చయముగా మీరు దీవించి వారి ప్రతి అవసరతను కూడా మీరు తీర్చి గొప్ప కార్యం చేయమని యేసుక్రీస్తు ప్రభు నామంలో ప్రార్థించి అడుగుచున్నాము తండ్రి, ఆమెన్, ఆమెన్. ప్రియులారా, దయచేసి అందరూ కూడా ప్రార్థన చేస్తూ ఉండండి. దేవుడు అద్భుతం చేసేటట్టుగా మన ప్రతి ప్రార్థన దేవుడు ఆలకించి సహాయము చేయునుగాక. ఆమెన్.